Hello అండి, నేను అరుణానందగిరి. చిట్టి పక్షులు చూడండి ఎన్ని ఉన్నాయి చెట్టు మీద, చాలా ఉన్నాయి. ఓ రా ఎన్ని పక్షులు భలే. చూడండి మన పింక్ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయి. ఇక ఈరోజు ఏకాదశి, మరి మరి తొలి ఏకాదశి పండుగ ఈరోజు. ఇక తొందరగా మరి పూజ చేసుకుందాం. ఇక వెనక సైడ్ కోకిల అరుస్తుంది. ఇక ఇట్లా ఉంది మరి పక్షుల హడావుడి అయితే ఇట్లా ఉంది. ఇక ఇప్పుడు ముగ్గులు వేసుకుందాం. ముందుగా అయితే తొందరగా ముగ్గులు వేద్దాం. చాలా చిట్టి పక్షులు ఉన్నాయి. నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ఈరోజు మరి ఏకాదశి సందర్భంగా ఇప్పుడే సంపూర్ణమైంది పూజ. ఇక తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి సంబంధించిన పండుగ. ఇక ఈరోజైతే అందరూ ఉపవాసాలు ఉంటారు ఎక్కువ శాతం. నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మనం పోషమ్మ దగ్గరికి వెళ్తున్నాం. అందుకని నైవేద్యం తయారు చేసిన. ఇక ఇప్పుడు ఇలా చేద్దాం అయింది. ఇక ఇలా చేసి ఇక్కడ మనం అన్నీ తయారు పెట్టుకొని సర్దుకొని మరి పోషమ్మ దగ్గరికి వెళ్ళేద్దాం. రెడీ అయింది. ఇక ఆషాఢ మాసం అంటేనే గ్రామ దేవతలను కొలుచుకుంటారు. అందరికంటే ముందు పోషమ్మ తల్లికి పూజించుకోవడం పాతకాలం నుండి కూడా ఉన్నది. ఇక పోషమ్మ తల్లి దగ్గరికి ఓడు బియ్యం, నైవేద్యం, ఓమ, ఉల్లిగడ్డలు, పసుపు, కుంకుమ, ఇట్లా ప్యాలాలు, ఇక బెల్లం ప్యాలాలు, పుట్నాలు, ఇక అన్నీ తీసుకెళ్తాం. తర్వాత ఓడి బియ్యంలోకి పదకొండు రూపాయలు, మళ్ళీ అందులో పోక వక్క అవన్నీ వేసి తీసుకొని వెళ్ళాలి. పసుపు కుంకుమ ఇవన్నీ ఇక పాతకాలం నుండి కూడా తీసుకెళ్తాం. ఎప్పుడు ఆషాఢంలో ఒకసారి, తర్వాత ఉగాది ముందు ఒకసారి, కొత్త సంవత్సరం ఉగాది ముందు కొత్త సంవత్సరం వస్తుంది అన్నట్టుగా అప్పుడు కూడా పోషమ్మకు పెడతాం. ఇక సంవత్సరానికి రెండు సార్లు అయితే కంపల్సరీ పెడతాం. తర్వాత ఇంకా మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉంటే ప్రతి ఏ శుభకార్యం జరపాలన్నా కూడా ముందుగా పోషమ్మ తల్లి దగ్గర ఓడి బియ్యం పోయడం, కొబ్బరికాయ కొట్టడం. పెళ్ళిళ్ళు అయితే మాత్రం ఓడి బియ్యం పోసేస్తారు కొత్త బట్టలు పెట్టి. ఇంకా మామూలుగా ఏ శుభకార్యమైనా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని కొబ్బరికాయనైనా కొట్టేస్తాం. అట్లాంటి ఆచారం మరి. ఇక ఇప్పుడు బయలుదేరదాం.
ఇంకా ఈరోజైతే తొమ్మిదిన్నర వరకు వెళ్ళినాం మార్నింగు. మొన్న అమ్మతోటి పోయినప్పుడైతే కొంచెం టెన్ వరకు వెళ్ళినాం, చాలా రష్ ఉన్నారు, పన్నెండింటి దాకా లైన్ కట్టుడైంది. ఇక అట్లా ఈ సీజన్లో అందరు వస్తారు కాబట్టి ఇక అట్లా ఉంటుంది రష్ కూడా, అందుకే తొందరగా పోయినాం. ఇక బ్రేక్ఫాస్ట్ చేయకముందే టెంపుల్కి వెళ్ళి ఒడిబియ్యం సమర్పించి అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ మనం వంట చేసుకోవచ్చు అన్నట్టుగా అట్లా బయలుదేరినాం. ఇక చప్పుడుతోటి కూడా వస్తారు. ఇక అట్లా అందరు వచ్చేసరికి మనం కూడా తొందరపడరాదు, అక్కడ లైన్లు ఉండాల్సి వస్తుంది. అందుకని మార్నింగ్ పోతే బెటర్ అని మార్నింగే వెళ్ళినాం. ఇంకా లోపలికి వెళ్ళి ఇప్పుడైతే ఓడి బియ్యం సమర్పిద్దాం రండి. ఇక ఆషాఢ మాసంలో ప్రతి సండే కూడా బోనాలు, అంటే ఒక్కొక్క కులం సంఘం తరపున బోనాలు తీస్తారు. ఇక మొన్నటి వారమే ఫస్ట్ ఆదివారం కాబట్టి మొన్న స్టార్ట్ అయినాయి. ఈరోజు ఏకాదశి ఉంది కాబట్టి ఈరోజు కూడా మరి కొందరు వస్తుండొచ్చు. ఇప్పుడు మార్నింగ్ కొంచెం తక్కువ ఉన్నారు, ఎందుకంటే మార్నింగ్ మేము నైన్ థర్టీ అప్పుడే వెళ్ళినాం, అంటే అంత తొందరగా రారు కదా. కొంచెం ఇక పోషమ్మ తల్లి దేవాలయం ఎక్కడైనా ఊరు స్టార్టింగ్లోనే ఉంటుంది.
చేయబోతే నేను
అంటే ఆ ఊర్లోకి ఎలాంటి చెడు అనేది రాకుండా అమ్మవారు కాపాడుతుంది, మనను రక్షిస్తుంది అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి, రకరకాల అనారోగ్యాలు కూడా స్టార్ట్ అవుతాయి. అందుకే మనం ఫస్ట్ అయితే అమ్మవారిని సేవించుకుంటాం, గ్రామ దేవతను, ఎలాంటి అనారోగ్యాలు కలుగజేయకుండా చూసుకో తల్లి అని అట్లా వేడుకుంటాం. మొత్తానికి అమ్మవారికి నైవేద్యం సమర్పించినాం, మళ్ళీ ఇంటికి వస్తున్నాం. ఇప్పుడు వెళ్ళే దారిలో వెజిటేబుల్స్ కొనుక్కొని వెళ్దాం మరి. ఇక కొందరేమో ఈ తొలి ఏకాదశి రోజు అసలు అన్నము తినకుండా ఎలాంటి టిఫిన్స్ అన్న తినచ్చు అని కొందరు అనుకుంటారు. కొందరేమో మూరా అనే రాక్షసుడు ఈ వరి ధాన్యంలో ఉంటాడు కాబట్టి వరి ధాన్యమే సంబంధించిన ఏది తినద్దు అనుకుంటారు. కొందరేమో ఓన్లీ నాన్ వెజ్ తినకూడదని కొందరు అనుకుంటారు. ఇక రకరకాల ఆచారాలు మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఎట్లా పాటించిండ్రో అది పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నేను నాన్ వెజ్ తింటలేను, మేము చిన్నప్పుడు అమ్మ వాళ్ళు తినేటోళ్ళు. ఇప్పుడే మనం పోషమ్మ టెంపుల్కి పోయి వచ్చినాం. ఇక నైవేద్యాలు పెట్టినాం, బయట పక్షులు వచ్చి తింటాయని. మనం పోషమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆలు కర్రీ చేస్తున్నా. అయితే ఈరోజు ఏకాదశి కాబట్టి ఇంకా నాన్ వెజ్ అయితే వండుతలేను, ఆలుగడ్డ కర్రీ చేసిన. ఆలుగడ్డ కర్రీ తర్వాత రైస్ కర్రీ అయింది, ఇంకా అన్నం కూడా అయింది. ఇలా కొత్తిమీర వేద్దాం.
ఇప్పుడు సల్లచారు చేసిన, ఆలు కర్రీ చేసిన, మిర్చి వేద్దాం అనుకుంటున్నా. ఇక ఈరోజు ఏకాదశి పండుగ అంటే కొందరేమో ఉపవాసం ఉంటారు, కొందరేమో పండుగ అన్ని రకరకాల పిండి వంటలు చేసుకొని తింటారు. ఇక రకరకాలు పండుగలు అనగానే ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక ఆచారాలు అట్లుంటాయి కదా. చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ తినేటోళ్ళు ఏకాదశికి కూడా. ఇక వాళ్ళకి అట్లుండే. అయితే ఇప్పుడు నేనైతే తింటలేను కదా, అందుకని ఇక ఈరోజైతే నాన్ వెజ్ చేయలే. మా అమ్మవారు కూడా తినా అని ఇక మళ్ళీ వేరే రోజు చేయమంటే చేస్తాను. మరి పండుగ కాబట్టి మిర్చి అని వేద్దామని మూకుడు పెట్టాలంటారు. అది ఇప్పుడే గుర్తుకొచ్చింది నాకు. కొంచెం అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు, అట్లుండేసరికి కొంచెం దాని మీద దృష్టి పోలే. ఇక పోషమ్మ గుడికి కూడా పోయొచ్చిన కదా, అట్లా అయ్యే వరకు పనులు పనులు పనులైనాయి. సరే ఇప్పుడు మరి పండుగ రోజు కూడా మరి మనం కూడా ఉట్టిగున్నట్టు ఉండొద్దని మళ్ళీ సరే కనీసం మిర్చి అన్న వేద్దామని వేస్తున్నా. అన్నీ గుర్తు చేసుకోవడం ఇట్లా ఉంటుంది ఇంకా పనులు. సరే మిర్చి వేసి ఇంత తిన్నట్టు చేసి అమ్మ దగ్గరికి పోతా.